శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాలకు అర్థం చెప్పుకుంటూ 60 శ్లోకాలను పూర్తి చేసుకున్నాం. మనం 50వ శ్లోకం దగ్గరనే 51వ శ్లోకం దగ్గర నుంచి 60వ శ్లోకం వరకు ఒకసారి చదువుకుని మరి మధ్య మధ్యలో కొంచెం ఏమైనా ఇంకా వివరంగా అర్థాలు చెప్పుకుంటే చెప్పుకొని 61వ శ్లోకం చెప్పుకుందాం. ఈవేళ ఒకసారి 51వ శ్లోకం దగ్గర నుంచి చూసుకోండి, చదువుతాను. దుష్టదూర దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూపా మనోన్మని మాహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగీశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత మాహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహా కామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్ట్యుపచారాఢ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మన విద్య చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారురూప చారుహాస చారు చంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ. ఇక్కడ దాకా చెప్పుకున్నాం మనం. ఆ యొక్క చర అచర అయినటువంటి ఈ జగత్తంతకి కూడా అమ్మ నా జగన్నాథ అని చెప్పడం మూలాన్ని చరాచర జగన్నాథ అని చెప్పి చెప్పుకున్నాం. ఈ జగత్తంతకి కూడా అమ్మ అధీశ్వరి జగన్నాథ అని చెప్పుకున్నాం. కాబట్టి జగన్నాథురాలు ఆవిడని తెలిసింది మనకి. చక్రరాజ నికేతన శ్రీచక్రమే నివాస స్థానంగా కలిగిందని కూడా చెప్పుకున్నాం. పార్వతి అంటే హిమవంతుని యొక్క పుత్రిక పార్వతి, పరమేశ్వరుని భార్య అని కూడా తెలుసు మనకి. అక్కడ పార్వతి అని చెప్పుకున్నాం. పద్మనయన పద్మరేకుల వంటి చక్కటి నేత్రాలు కలిగిన తల్లి అని చెప్పుకున్నాం. పద్మరాగ సమప్రభ, పద్మరాగమణులు అంటే మాణిక్యాలతో సమానమైనటువంటి శరీర కాంతి కలిగినటువంటి తల్లి అని ఆ శ్లోకానికి మనం అర్థం చెప్పుకున్నాం. ఇప్పుడు 61వ శ్లోకం. పంచ ప్రేతాసనాసీన పంచబ్రహ్మ స్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘన రూపిణి.
పంచప్రేతాసనాసీన, పంచ అంటే ఐదు, ప్రేత అంటే ప్రేతములు, ప్రేతం అంటే తెలుసు కదా మనకి. ఆ ప్రేతాల మీద ఆసీన కూర్చున్నటువంటి తల్లి అంటే అమ్మ కూర్చుని ఆ సింహాసనం పంచప్రేతల చేత నిర్మింపబడింది, దాని మీద అమ్మ కూర్చుందని మనకి ఈ నామానికి అర్థం వస్తుంది. అది ఎలా చెప్తారు? బ్రహ్మ విష్ణు రుద్రుడు ఈశ్వరుడునేమో కింద కోడల్లా ఉంటే సదాశివుడు పైన పలకగా ఉన్నారు. వీళ్ళ ఐదుగురికే పంచప్రేతలని పేరు. అమ్మవారి శక్తి వాళ్ళలోకి వచ్చి వాళ్ళు మామూలుగా వాళ్ళ కార్యాలు వాళ్ళు నిర్వర్తించుకోకముందు పంచప్రేతలు అన్నమాట వాళ్ళు. వీరికి జ్యేష్ఠ, రౌద్రి, వామ మొదలై కూడా 5 శక్తులు ఉన్నాయని కూడా చెప్తూ ఉంటారు. ఆ శక్తులతో వారు కలిగికున్నప్పుడు వాళ్ళకి ఏ పని లేదు కనుక ఇక్కడ ప్రేతత్వం ఉంటుందని చెప్తున్నారన్నమాట. అంటే మనం శవాన్ని ప్రేత అని చెప్తాం కదా, అలాగా ఇక్కడ ఆ మంచం మీద కూర్చున్నప్పుడు అక్కడ వాళ్ళకి ఇంకా శక్తి లేదు అని ప్రేతాలని చెప్పడం బట్టి పంచప్రేతాసనాసేన అని చెప్పారు. ఇంతకీ పంచప్రేతలు అంటే ఎవరని మనకు అనుమానం రావచ్చు. అంటే అప్పటికి వాళ్ళు నిర్వీర్యులు అనమాట. కాబట్టి నిత్యస్వరూపులుగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు పార్వతీదేవి ఒకసారి అడిగితేట ఈశ్వరుడు ఆ పార్వతికి మంచి విషయం అడిగావని చెప్పి చెప్పాడని కూడా మనకి పురాణాల్లో చెప్తూ ఉంటారు. అలాగా అది ఎలాగో ఆ పంచప్రేతాసనం ఎట్లో ఎలాగో వివరంగా చెప్తాను వినమని ఆ పార్వతీదేవి పరమేశ్వరుడు చెప్పాడని చెప్పి కూడా ఉంది. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశ్వరుడు, సదాశివుడు వీరికే పంచప్రేతల పేరు ఇప్పుడు చెప్పుకున్నాం కదా. అంటే వీళ్ళు చలించలేని వారు, నిశ్చలులు, కదలిక లేని వారిని అర్థం అనమాట. వీరిలో బ్రహ్మ సృష్టించే చేసే శక్తి కావాలి, ఆయనకి బ్రహ్మశక్తి పేరు. వామ, ఆ వామ శక్తి లేనప్పుడు అనమాట. బ్రహ్మ ఏమీ చేయలేడు కాబట్టి అప్పుడు ఇతనికి ప్రేతత్వం కలదు కనుక ఇక్కడ నిత్యం. సదాశివుడు ఏ పని చేయుడు, అతనికి శక్తియే కారణం అని ముందు చెప్పుకున్నాం కదా మనం. ఇందులో కూడా మొట్టమొదటి కూడా మనకి దేంట్లోనూ సౌందర్యలహరిలో కూడా శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం అన్న శ్లోకంలో కూడా చక్కగా ఈ విషయాన్ని మనకు తెలియజేశారు. అందుకని శక్తితో కలిసినప్పుడే ఆయన ఏ పనైనా చేయడానికి సమర్థుడని మనకు అర్థమవుతోంది. ఆయన పంచకృత్యాలు చేసినా కూడా చేస్తారు. ఆ శక్తి వచ్చినప్పుడే చేస్తాడు కనుక అమ్మవారే చేస్తున్నారని కూడా మనం అన్ని చోట్ల చెప్పుకుంటున్నాం. సృష్టి, స్థితి, సంహారం, తిరోధానం, అనుగ్రహం అనే ఐదింటిని కూర్చి చెప్పబడుతున్న నామం ఇది. అన్నీ అమ్మవారే చేస్తుందని చెప్పడం. అందుకనే అమ్మ పంచప్రేత ఆసీనా అని చెప్పారనమాట. ఇక్కడ ఆ ఆసనాలుగా కూర్చుంటుంది అని అర్థం. ఆ తర్వాత పంచబ్రహ్మ స్వరూపిణి తర్వాత నామం. ఆ పంచబ్రహ్మ స్వరూపిణి, పంచబ్రహ్మల స్వరూపం కూడా ఆవిడేనని చెప్పుకుంటున్నాము. సదాశివాది పంచబ్రహ్మల స్వరూపంగా కలిగింది కనుక పంచబ్రహ్మ స్వరూపిణి. సద్యోజాతాది పంచబ్రహ్మల స్వరూపం కూడా అమ్మేనని చెప్పుకోవడం. వాసుదేవాది విష్ణు పంచక స్వరూపిణి కూడా అమ్మేనని చెప్పుకోవడం అన్నమాట ఇక్కడ. అలాగే బ్రహ్మ, విష్ణు, రుద్రాదులు ఐదుగురు కూడా ఆ పరమాత్మ యందు అంతర్భూతంగా ఉన్నారని, వాళ్ళకు కూడా పరబ్రహ్మత్వం ఉందని ఈ ఐదుగురు స్వరూపమే ఇక్కడ చెప్పారన్నమాట. ఈ విషయం త్రిపుర సిద్ధాంతంలో చక్కగా యథార్థంగా చెప్పబడిందని చెప్తున్నారన్నమాట. తర్వాత ఏవైనా కూడా ఆ మాయ ఉంది కదా, ఆ మాయావశం చేత ఆ పరబ్రహ్మమే తన యందు ఈ బ్రహ్మాది పంచస్వరూపుల నామంతో ఉన్నాడని కూడా ఉందని చెప్తున్నారనమాట. ఇదంతా కూడా కొంచెం కష్టంగా ఉంటుంది అర్థం చేసుకుందుకు, అర్థమైన వాళ్ళకి చక్కగా అర్థం అవుతుందని ఏదో కొద్దిగా చెప్పాం అదనమాట. పంచ బ్రహ్మ ఆసన పంచ ప్రేతాసన పంచబ్రహ్మస్వరూపిణి, పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి. చిన్మయి తర్వాత నామం. చిన్మయి చైతన్యానికి అభిన్నురాలు, చైతన్య స్వరూపిణిగా ఆవిడే ఉంటుంది, ఆత్మస్వరూపంగాను మనందరికీ చైతన్యాన్ని ఇస్తోంది. ఆవిడికి దానికి భిన్నంగా కూడా ఉంది కనుక చైతన్యమే ఆవిడన్న చెప్పడం, దానికి వేరుగా ఉంది, అంతా కూడా అందరిలోనూ ఉందని చెప్తూ ఉంటాం కదా. అదే అంటే చైతన్యానికి చిత్ అనే వేరొక పేరు ఉంది. అలా అందరినీ కదలాడించే శక్తి ఏదైతే ఉందో తద అభిన్న స్వరూపిణి కనుక చిన్మయి అని చెప్పారనమాట. అంటే చిత్తులో భేదం లేకుండా ఉంటుంది, కానీ ప్రకాశ స్వరూపిణిగా ఉంటుందని చిన్మయి అని చెప్తారనమాట. పరమానంద, పరమానంద, పరమ ఆనంద, ఉత్కృష్టమైన ఆనంద స్వరూపురాలు, గొప్ప ఆనంద స్వరూపుడు అని చెప్పడమే పరమానంద స్వరూపురాలు, బ్రహ్మానంద స్వరూపంగా కలిగిన అమ్మ అని చెప్తున్నారనమాట. ఆనందమే ఆవిడ స్వరూపం, ఆనంద స్వరూపం, ఆనందమయి, సత్ చిత్ ఆనందమయి, ఆనంద స్వరూపిణి అని చెప్పుకుంటూ ఉంటాం. వేదాల్లో కూడా ఇవి వివరంగా ఉందని చెప్తూ ఉంటాం కనుక ఇక్కడ పరమానంద. తర్వాత విజ్ఞాన ఘనరూపిణి, విజ్ఞానం ముద్దయిపోయి ఘనీభవించిందనమాట. అలాగా ఆ చైతన్య రసమే ప్రధాన స్వరూపంగా కలిగిన తల్లి కనుక ఇక్కడ విజ్ఞాన ఘనరూపిణి అని చెప్పారు. ఘనీభవించిన చైతన్య రస స్వరూపురాలని అర్థం వస్తుందన్నమాట. హిరణ్య గర్భ స్వరూపురాలు ఇలా కూడా మనం అర్థం చెప్పుకోవచ్చు. వేదాల్లో ఈ విజ్ఞాన ఘన అనే పదానికి ఘనీభవించిన చైతన్యం అనే అర్థం చెప్పారు. దాని ప్రకారంగా ఇక్కడ విజ్ఞాన ఘన శబ్దానికి అర్థం మనం తీసుకోవాలన్నమాట. అలాగా స్వప్రకాశ స్వరూపుడు అని కూడా చెప్తాం. ఆవిడ అన్నిటికీ ప్రకాశం ఇచ్చేది ఆవిడే. ఆవిడ ప్రకాశం ఆవిడకే గొప్ప చైతన్య రూపురాలు, గొప్ప తేజస్వరూపురాలు, హిరణ్యగర్భ స్వరూపురాలు, ఇలాగా వేదవాక్యాలు ఎన్నో చెప్తున్నాయి కనుక ఇక్కడ ఈ విజ్ఞాన ఘనరూపిణి అని చెప్పారనమాట. తర్వాత ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక. ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప ధర్మ అధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక. ఇక్కడ ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప, ధ్యానము ధ్యానం చేసేవాడు, ధ్యేయము, ఈ మూడింటి స్వరూపమే అమ్మే అయ్యిందని చెప్తున్నారనమాట. కాబట్టి చింత అంటే ఏమిటి? మానసికమైన జ్ఞానం, చంచలత్వం లేకుండా భగవంతుడి యందు మనస్సు ఏకాగ్రంగా మనం పెట్టుకోవడమే కదా ధ్యానం. అలా ధ్యానించేవాడు ధ్యాత అవుతాడు. ధ్యానింపదగిన విషయం ఏదుందో అది ధ్యేయం అవుతుంది. ఈ మూడింటి యొక్క స్వరూపమే ఆ దేవి ధ్యానం అనమాట. అది ఆ యోగాంగాలు చెప్పే దాంట్లో ఆరో దాన్ని ధ్యానం అని చెప్తూ ఉంటారు. ఎడతెగకుండా తైలధార వలె ఎప్పుడూ అమ్మని మనం ధ్యానిస్తూ ఉండాలి. అది జ్ఞాన ప్రవాహం అని చెప్పబడింది. కాబట్టి ఏ సంకల్పాలు లేని ఆ భగవత్ స్వరూప విషయాన్ని మనం ధ్యానం చేయడమే జ్ఞానం చేత జ్ఞానం అని చెప్తున్నారు. కాబట్టి ఆ జ్ఞానం అంటే తెలివి అనమాట మనకి. ఆ తెలుసుకోవలసిన వాడు తెలియదగింది కూడా మూడు త్రిపుటి ఉండడం కాబట్టి ఇక్కడ త్రిపుటి స్వరూపిణిగా ఇక్కడ ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప అని చెప్పారని కూడా చెప్తున్నారు అనమాట. తర్వాత నామం ధర్మాధర్మ వివర్జిత. ధర్మము అధర్మము రెండూ లేనిది ఆవిడ, అది లేదు ఇది లేదు. ఆ రెండు అంటే పాపం లేదు పుణ్యం లేదనమాట, బంధం లేదు మోక్షం లేదు. అందుకే ధర్మే ధర్మ అనే భావాలు లేని తల్లి అని చెప్తున్నారు. శివశక్తి వాచక అక్షర ద్వయం చేత జగద్రూపాన్ని వృద్ధి పొందించేదని మాత్రం అర్థం చెప్తున్నారు అనమాట. ఇంకా వేదశాస్త్రాల్లో విధించబడిన ఆ కర్మలు ధర్మాలు అవన్నీ కూడా అమ్మకి ఏమి ఉండవని ఇక్కడ చెప్తున్నారనమాట. ఆవిడకి ఏమీ అంటవని చెప్తాం కదా, అన్నీ ఆవిడే చేస్తూ ఉంటుంది, అయినా కూడా ఆమెకి ఏమీ ఉండవని ఇక్కడ చెప్తున్నారన్నమాట. పరమాత్మ సాక్షాత్కారం కావాల్సినప్పుడు వెంటనే కలగదు కదా. ఆ పరమాత్మ దర్శనం పొందాలంటే ఆ పరంపరంగా సాధనలు చేస్తూ ఉంటే ఎప్పటికో ఆ సాధన వల్ల ఆ పరమాత్మ దర్శనం ఆ పరమధర్మంగా భావించి మనం చేయాలన్నమాట. అదే ఇక్కడ అలాగా అమ్మకి అవి ఏమీ లేవు అని చెప్పి చెప్తున్నారనమాట. ధర్మ అధర్మ వివర్జిత అని చెప్పారు. ఆ రెండింటిని విడిచిపెట్టినటువంటి తల్లి అని చెప్పారనమాట. తర్వాత విశ్వరూప, విశ్వమంతా తన స్వరూపంగా ఉన్న తల్లి, ప్రపంచ స్వరూపురాలని చెప్పారు. సృష్టికంతా మూల స్వరూపిణి కదా, సృష్టి స్వరూపిణి ఆవిడే, సృష్టి స్థితి లయ స్వరూపిణి కూడా ఆవిడే అని చెప్తాం. వ్యష్టి సమష్టి జీవరూపిణి ఆవిడే, తురియ తురియాతీత ఆవిడే, అలాగా మహాకారణ రూపిణి, ఇలాగ ఎన్నో రకాల అర్థాలు ఉన్నాయి. తిథి రూపిణి అని అంటే శ్రీ విద్యా స్వరూపిణి అని, సకల విద్యలకి విశ్వరూపమైన తల్లి అని చెప్పడమే. ఈ విశ్వం అంతా ఆవిడే ఎన్నోసార్లు చెప్పుకుంటున్నాం. ఇలా ఎన్ని చెప్పినా తక్కువే అవుతుంది. విశ్వరూపంగా ఉన్న తల్లి ప్రపంచ స్వరూపురాలని మాత్రం విశ్వరూప అని ఈ నామానికి అర్థం చెప్పుకున్నాం అనమాట. తర్వాత నామం దీనికి చాలా వివరంగా బోల్డు చెప్పచ్చు, కానీ కొంచెమే చెప్తాను, మళ్ళీ మనకి సమయం అభావంగా ఉంటుంది కదా, అందుకని. తర్వాత నామం 56వ నామం అయ్యింది. 57వ నామం జాగరిణి, జాగ్రత్తావస్థను పొందిన జీవాభిన్న స్వరూపిణి అనమాట. ఇక్కడ సర్వేంద్రియ జ్ఞానం కల ఆ విశ్వడు జీవుడు అవస్థకు జాగరం అని పేరిట. అట్టి జాగ్రత్త అవస్థ అభిమాని జీవస్వరూపురాలనే దానికి అర్థం అనమాట. ఇక్కడ జాగ్రత్తావస్థను గూర్చి ఎలా ఉందిట, బాహ్యంగా కానీ అన్ని ఇంద్రియాలకి గోచరించున్నది, సర్వసాధారణమై అందరికీ బయట ఇష్టమైన సృష్టిని కలుగజేసేది ఆ జాగ్రత్తావస్థ యందు. ఈ జాగ్రత్తావస్థ కలవాడు జాగరి అనబడతాట. అలాగా స్థూల శరీరాభిమానము కలిగి విశ్వడని పేరు గల జీవుడని అర్థం అనమాట. ఈ జాగ్రత్తావస్థ జీవస్వరూపురాలు కనుక జాగరిణి అయ్యింది. జాగరిని అని శబ్దం స్త్రీలింగం కనుక ఇక్కడ జాగరిణి అని చెప్పారని ఈ నామానికి అర్థం చెప్తున్నారు. స్వపంతి స్వప్నావస్థాభిమాని జీవాభిన్న స్వరూపిణి అని దీనికి అర్థం చెప్తున్నారు. అంటే మనకి స్వప్నమునకు నిర్వచనం కూడా ఈశ్వర ప్రత్యభిజ్ఞా గ్రంథంలో ఉంది. ఎలాగని మనస్సు అందు మాత్రమే స్పష్టంగా గోచరించే భావ సృష్టి స్వప్నం అవుతుందట. అది అంతర్యామికి మాత్రమే తెలుస్తుంది, మిగిలిన వాళ్ళు ఎవరికీ తెలియదు కదా. దీనిలో స్థూల వస్తువులు ఉండవు, స్థూలేంద్రియాలకు మాత్రం గోచరించదు. అట్టి స్వప్నం సూక్ష్మ శరీరములకు సంబంధించి ఉంటుంది కనుక ఈ శరీరమందుల అభిమానము కలిగి ఆ స్వప్నమును పొందిన జీవునకు తైజసుడని పేరుట. అట్టి జీవాభిన్న స్వరూపురాలు స్వపచ్చదానికి స్త్రీ వివక్ష యందు ఉగీతచ్ఛాన్ సూత్రం చేత స్వపంతి రూపాన్ని సిద్ధించిందని ఇక్కడ స్వపంతి అనే నామానికి అర్థం చెప్తున్నారనమాట. ఇక్కడికి మనకి 62 శ్లోకాలు. తైజసాత్మిక ఒకటి ఉంది ఇంకా ఈ నామం. తైజసాత్మిక అంటే హిరణ్యగర్భ స్వరూపురాలు. స్వప్నమును పొందిన జీవుడికి తైజస్ అని పేరు ఇప్పటిదాకా చెప్పుకున్నాం. ఆ తర్వాత ఆ జీవుడు సమిష్ట స్వరూపానికి హిరణ్యగర్భుడు అని పేరు చెప్తున్నారు. ఆ హిరణ్యగర్భ స్వరూపురాలు కనుక ఇక్కడ తైజసాత్మిక అని ఈ నామంలో చెప్పారని చెప్పారు. అంతే, అంతకన్నా ఏం లేదు. అక్కడికి మనకి 62 శ్లోకాలు పూర్తయ్యాయి. సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థ వివర్జిత సృష్టికర్తి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి. ఈ నామం రేపు చెప్పుకుందాం. ఇక్కడ దాకా వచ్చిన నామాలన్నీ కూడా చివరిని ఏ నమః అని చెప్పుకుంటూ ఉంటే ఇప్పుడు ఆఖరి తైజసాత్మిక ఏ నమః అలాగ చేర్చుకుంటే మంత్రం అవుతుందని చెప్తూ ఉన్నాను కదా. నామాలు ఇప్పటిదాకా మనకి ఎన్ని నామాలు అయ్యో చూసుకుని రేపు 59 నామాలు, 259 నామాలు అయ్యాయి. 60వ నామం దగ్గర నుంచి రేపు చెప్పుకుంటాం అనమాట. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.